ఇస్తుంది కదా!
వీళ్ళు చెప్పే సంక్షేమం ఉచిత ఇల్లు ఇస్తోందిగా ప్రభుత్వం, తీసుకోవడానికి మనుషులు దొరకట్లే ఇక్కడ.
హ్మ్. ఇస్తుంది. హ్మ్. అది. హ్మ్.
ఉచిత భోజనం పెడుతోంది అక్కడ, బియ్యం ఇస్తోంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకేం కావాలి అక్కడ?
హ్మ్.
ఇవన్నీ దొరుకుతున్నప్పుడు వీళ్ళు ఎందుకు ఇంకా అవసరం?
అదే కదా! హ్మ్.
వీళ్ళ ఉద్యమాలు అయ్యే కదా లక్ష్యం. కమ్యూనిస్టుల లక్ష్యం ఏంటి?
హ్మ్.
తిండి బట్ట వస్తాయి. అది ఆల్రెడీ పేదవాడు అందుకుంటున్నాడే, ఇంకా పైగా డబ్బులు ఎక్కువ మందు తాగుతున్నాడే.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ మందుని ఏమైనా వీళ్ళు ఆపగలుగుతున్నారా? గంజాయిని ఏమైనా వీళ్ళు ఆపగలుగుతున్నారా?
హ్మ్.
లేదే. పోనీ ధనవంతులు దోచుకుని వీళ్ళకి పెట్టడం. ఏ మైనోడిని దోచుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చారు చెప్పండి?
హ్మ్.
ఏ మైనోడిని దోచుకు చంపేసేసి ఆ మైనింగ్ చేయనీయకుండా ఆపారు వీళ్ళు ఏజెన్సీ ప్రాంతాల్లో?
హ్మ్. హ్మ్.
ఏ గంజాయి స్మగ్లర్లను చంపేసి ఆ గంజాయి స్మగ్లర్ల ఉక్కు కౌగిటి నుంచి వీళ్ళని కాపాడారు? లేదు.
హ్మ్.
కాబట్టి అసాంఘిక శక్తులతో ఎప్పుడైతే మావోయిస్టులు ప్రేక్షక పాత్రను పోషించారు మైనింగ్ ఎక్కడ, లేదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఉంటారు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు అతను చంపేసినట్టు చంపారంటే ఏంటి, ఆ తర్వాత ఎంత డబ్బులు తినేసి ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఈ గంజాయి కళ్ళ ఎదురుగుండా పండిస్తుంటే వీళ్ళు వాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే మావోయిస్టులు వాళ్ళు, అప్పుడు ఏం గ్రహిస్తాడు గిరిజన యువకుడు?
హ్మ్. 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 హ్మ్.
గ్రహించారు వాళ్ళు.
హ్మ్.
దాంతో వీళ్ళు దూరం అయ్యారు.
హ్మ్.
ఏవైతే చూసి చూడనట్టు పోవాలనుకున్న మావోయిస్టుల యొక్క ఆలోచన ధోరణి గిరిజనులకి మావోయిస్టులు దూరం చేసింది.
హ్మ్.
దాని ఇంపాక్ట్ తర్వాత కలిసిపోవడం బెటర్ జనంలోకి అనేటటువంటి ఫీలింగ్ ప్రారంభమైంది.
హ్మ్.
దానికి గాను మల్లోజుల వేణుగోపాల్ని తొక్కేయడానికి ప్రయత్నించారు.
హ్మ్.
ఈ లోపుగా అతను లొంగిపోవడం, ఆ తర్వాత అతను ఇచ్చినటువంటి స్టేట్మెంటు, వీటి తర్వాత క్రమంగా అర్థమైంది ఏంటంటే పోలీసులకి పూర్తి వీళ్ళ అనుపానులు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ గణపతి ఎక్కడున్నాడో కూడా తెలుసు వీళ్ళకి పోలీసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.